నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV. Chittoor జిల్లా కుప్పంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ని ఈడిగ గౌడ ఆత్మీయ సమావేశానికి ఈడిగ గౌడ సంఘం సభ్యులు ఆహ్వానించారు. కుప్పం మున్సిపల్ పరిధిలోని పాతపేటలోని కేవీ శ్రీనివాసులు కాంప్లెక్స్ లో ఈ నెల 7వ తేదీ ఆదివారం నాడు ఈడిగ గౌడ కులస్తులు ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను ఈడిగ సంఘం సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈడిగ గౌడ ఆత్మీయ సమావేశానికి హాజరు కావాలని ఈడిగ గౌడ సంఘం సభ్యులు నారాయణ, వెంకటేష్, హరినాథ్ గౌడ్, రవి దయాశంకర్ కోరారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సానుకూలంగా స్పందించి సమావేశానికి హాజరవుతానని చెప్పినట్లు విడిగా సంఘం సభ్యులు తెలిపారు.
కుప్పం ప్రజలకు ఏ సమయ సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
పట్టుకో అదే అట్లా. సరే, మాట్లాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.